ఈ న్యూ ఇయర్కి సంబంధించి మంచి కామెడీ జ్ఞాపకం నాకు ఒకటి ఉంది, మంచి మిగిలిపోయిన కామెడీ జ్ఞాపకం. అదేంటంటే అది కరెక్ట్గా నైన్టీన్ ఎయిటీ ఎయిట్, అంటే నేను అప్పుడు ninth class, ninth eighty eight నుంచి ఎయిటీ నైన్కి టెన్త్ అయిపోద్ది. అంటే బహుశా టెన్త్ ఎంటర్ అయి ఉంటాను, టెన్త్ క్లాసు మొదట్లో ఉన్న రోజులు. అప్పుడు NEW YEAR రోజు కొద్దిగా మనం ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని రంగులు వేసుకోవటం అప్పటి నుంచి ఎప్పటికీ ఉంది. కాకపోతే ఆ రోజుల్లో ఏంటంటే స్కూల్ పిల్లలందరూ కూడా మంచిగా గ్రీటింగ్ కార్డ్స్ కొని వాటిని కవర్లో పెట్టి, గ్రీటింగ్ కార్డులో కూడా అప్పుడు సినిమా హీరోలు హీరోయిన్లు బొమ్మలు కొద్దిగా కొద్ది క్లాస్గా ఆలోచించే వాళ్ళేమో పక్షులు పూలు నేచర్ అలా కొనేవాళ్ళు. వాటిని కవర్లో పెట్టి వాటిపైన చక్కగా wish you happy new year, good bye year అని చెప్పి మన ఇష్టమైన వాళ్ళకి పొద్దున్నే కవర్లు చేతిలో పట్టుకొని ఇల్లు తిరిగి ఇంటింటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళం. టీచర్లకు ఇచ్చేవాళ్ళం, పిల్లలకి ఇచ్చేవాళ్ళం, అలా ఇచ్చేవాళ్ళం. ఈ న్యూ అయితే నాకు నేను అలా పెట్టుకొని వెళ్ళి ఇచ్చినవి లేవు. ఆ గ్రీటింగ్ కార్డ్స్ ఒక పది కార్డ్స్ కొనేంత ఆర్థిక స్తోమత లేదప్పుడు, అలా నేను ఇచ్చిందే లేదు. ఒక ఉదయాన్నే శుభ్రంగా పది పదకొండు టైంలో మా ఇంటికి ఒక అమ్మాయి వచ్చింది. యాక్చువల్ నేను గుంటూరు హిందూ హై స్కూల్లో చదివాను, అది కో ఎడ్యుకేషన్ స్కూలే. కానీ నా సెక్షన్ మాత్రం సి సెక్షన్. సి అంటే ఏంటంటే ఆ ఓన్లీ అబ్బాయిలే ఉంటాం, ఏలోనే ఉంటారు కో ఎడ్యుకేషన్, అమ్మాయిలు అబ్బాయిలు ఏ సెక్షన్లో ఉంటారు. కానీ ఆ అమ్మాయి ఒక అమ్మాయి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి అప్పుడు చక్రవర్తి సినిమా చిరంజీవిది, ఆ సినిమాలో బొమ్మ చిరంజీవి మంచి సూట్ వేసుకున్న బొమ్మ, చక్కటి హుందాగా ఉండే బొమ్మను ఒకదాన్ని గ్రీటింగ్ కార్డుని కవర్లో పెట్టి పైన చక్కగా కలర్ఫుల్గా హ్యాపీ NEW YEAR అని రాసి మా ఇంటికి వచ్చి, మా ఇంటి ముందుకు ధైర్యంగా వచ్చి నాకు గ్రీటింగ్ కార్డు ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి నవ్వి హ్యాపీ NEW YEAR చెప్పి అలా వెళ్ళిపోయింది. సరే, ఆ అమ్మాయి నాకు తెలుసు, ఎందుకు ఎలా తెలుసు అనేది ఒక చిన్న స్టోరీ ఉంది. సరే, ఆ అమ్మాయి అలా వెళ్ళింది. ఎవర్రా అమ్మాయి ఇంటికి వచ్చి గ్రీటింగ్ కార్డు ఇచ్చింది అని జుట్టు పట్టుకొని మా అమ్మ నాలుగు పీకింది. అది బాగా గుర్తుండిపోయింది. అప్పుడు ఏంటంటే కొద్దిగా చాలా జాగ్రత్తగా ఉండేది, పేరెంట్స్ కేరింగ్ చాలా బాగుండేది. ఒక అమ్మాయి ఇంటికి వచ్చింది, గ్రీటింగ్ కార్డు ఇచ్చింది, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అనేది పేరెంట్స్ చాలా కేరింగ్ ఉండేది. అందుకే ఆ రోజుల్లో చదువుకున్నాం, కొంచెం వాళ్ళు జాగ్రత్తగానే బతుకుతున్నాం. ఇవాళ అంతా పేరెంట్స్ పిల్లల మీద నిఘా పెట్టే పరిస్థితి లేదు. ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చూస్తున్నారు అనే అవకాశం లేదు ఇప్పుడు. ఎవరు బిజీ వాళ్ళకు ఉంది, అందరూ ఫోన్ చూస్తున్నారు, వాళ్ళు ఫోన్ చూస్తున్నారు, మనం నేరం చేస్తున్నాం, వాళ్ళు నేరం చేస్తున్నారని సాగిపోతుంది ఇప్పుడు. సరే, మా అమ్మ కొట్టింది గుర్తుంది, ఆ ఇయర్ అట గుర్తుండిపోయింది. సరే, ఆ అమ్మాయి ఎందుకు వచ్చి ఇచ్చింది అంటే, హిందూ హై స్కూల్లో చుట్టూ క్లాస్ రూమ్ నుండి మధ్యలో చిన్న గార్డెన్ ఉండేది. ఆ గార్డెన్లో మా ఎన్ఎస్ మేడం గారు ఆమె బోటనీ ఆ మొక్కలు అవి పెంచేది చక్కగా. నేను ఎందుకో ఆటలో పడి ఉరుకుతా కొంచెం గార్డెన్లో ఒక అడుగేసి మళ్ళీ అటుపక్క దూకాను. ఆ ఎన్ఎస్ మేడం నన్ను పిలిచి, ఎందుకు గార్డెన్ నుంచి నడిచావు నువ్వు అని నన్ను అడుగుతుంది. నేను చెప్పాలి, కారణం చెప్పాలి. చెప్పేటప్పుడు చెయ్యి ఇట్ట బాగా అట్లా సడన్గా ఇలా చాపి, ఆడు నా మీద వెంట పడుతున్నాడు మేడం అని చెప్పడానికి చెయ్యి చాపాను. ఈ చాపినప్పుడు అటుగా నడుస్తున్న ఈ అమ్మాయి చూసుకోకుండా నా చెయ్యి ఆ అమ్మాయి చెంపకు తగిలింది. చెంప తగిలితే ఏమైంది? ఆమె నా ప్రేమలో పడింది. చెంప తగిలితే మనకి మీద ప్రేమలో పడింది. అప్పుడు ఆ ప్రేమలో అంత ఈజీగా పడేవాళ్ళు అనమాట. ఎలా పడేవాళ్ళు అంటే, జారి పడుతున్న అమ్మాయిని మనం పట్టుకుంటే, సినిమాలో కూడా అయ్యే ఉండేవి, జారి పడుతున్న హీరోయిన్ అటు పట్టుకుంటే కాపాడితే ఆ అమ్మాయి ప్రేమలో పడిపోవటం, లేకపోతే సైకిల్ మీద నుంచి పడిపోతున్న ఆమెని హీరో కాపాడితే ఆమె ప్రేమలో పడిపోవటం, ఏదో ఇట్లా అలా ఉండే ఆ రోజుల్లో చాలా ఈజీగానే ప్రేమలో పడిపోయే చిన్న చిన్న కారణాలే ఉండేవి. మరి ఆ రోజు ఆ చెయ్యి అమ్మాయి చెంప తగలటం, వెంబడి సారీ అనటం, ఈ మేడం నన్ను డబుల్ కోటింగ్ ఇచ్చింది. అప్పుడు నాకు గార్డెన్లో నడిచినందుకు ఒక కోటింగ్ ఇచ్చింది, నా చెయ్యి ఆ అమ్మాయి చెంపకు తగిలినందుకు కోటింగ్ ఇచ్చింది. కానీ ఆ అమ్మాయి మాత్రం ఇలా చెయ్యి పెట్టుకొని చూసుకుంటా నవ్వుకుంటా పోయింది. ఒక వారం తిరిగేలోపు న్యూ ఇయర్ వచ్చింది, నాకు కార్డు ఇచ్చింది, ఇంట్లో మా చెంప పగిలిపోయింది. అది మంచి జ్ఞాపకం మిగిలిపోయింది.